తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు ఎమ్మెల్సీ కవితను రిమాండ్ గడువు మంగళవారంతో ముగియడంతో ఈడీ మరోసారి కోర్టు ముందు హాజరుపరిచారు. ఆన్లైన్లో హాజరైన ఈడీ న్యాయవాది జోయబ్ హుస్సేన్ కేసు దర్యాప్తు పురోగతిలో ఉందని, పలువురు నిందితులను ఇంకా ప్రశ్నించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. కవితను 15 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపాలని కోరగా 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు విధించింది. మరోవైపు కవితను తీహార్ జైలుకు పంపేందుకు కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కుమారుడి పరీక్షల దృష్ట్యా కవిత మధ్యంతర బెయిల్ కోరగా ఆ పిటిషన్పై ఏప్రిల్ 1న విచారణ చేపట్టనున్నట్లు తెలిసింది. కోర్టుకు తరలించే సమయంలో కవిత మీడియాతో మాట్లాడారు. ఈ కేసులో తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఇది మనీ లాండరింగ్ కాదని, పొలిటికల్ లాండరింగ్ అని కేసుని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే తాను తాత్కాలికంగా జైల్లో పెట్టవచ్చని, తన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.